చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఎంత కృప చూపించి ఇన్ని నాళ్ళు పోషించి చింతలన్నీ తీర్చిన తండ్రి నీవయ్యా. అంతరంగమందున్న అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధన. అంతరంగమందున్న అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధన. ఎంత ఆశ్చర్య క్రియలు చేసి కరములు బలపరచిచావు. అంతరంగమందున్నా అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధన. అంతరంగమందున్నా అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధన. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. ఎంత ఆశ్చర్య క్రియలు యేసు, ఎంచలేని ఘనత. ఒకటో వచనం తీయండి అందరూ కూడా. ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయం. నేను మరి రేపు బుధవారం స్త్రీల కూటం అండి. తప్పకుండా స్త్రీలందరూ కూడా మరి ఆఖరి స్త్రీల కూటం మిస్ చేసుకోవద్దు. ప్రభువారు ఈ సంవత్సరం అంతా స్త్రీలకు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చారు, కుటుంబాల్లో సమృద్ధి ఇచ్చారు, మేలు చేశారు అని మీరు అనుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ స్త్రీల కూటానికి హాజరు కావాలి, కృతజ్ఞతలు చెల్లించాలి అని నేను కోరుకుంటున్నాను.
రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞ ఇయ్యగా, అది రాజు ఎదుట చదివి వినిపించబడెను. ద్వారపాలకులైన
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసు ప్రభువారు మన జీవితాల్లో అనేకమైన కార్యాలు జరిగిస్తూ ఉంటారు. కానీ తగిన కాలంలో అవి జరుగుతాయి. అందరికీ అన్ని టైంలో జరిగిపోవు, మనం అనుకున్న టైంలో జరగవు. కానీ దేవుడు ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుంటాడండి. ఇది మాత్రం ఖచ్చితం. నువ్వు చేసే పరిచర్య, నువ్వు చేసే ప్రార్థన, నువ్వు కార్చే కన్నీరు, నువ్వు ఇచ్చే అర్పణ, నువ్వు దేవుడి కోసం చేసే ప్రతి త్యాగం ఖచ్చితంగా ఆయన జ్ఞాపకము చేసుకుంటాడు. మనం అనుకుంటాం, ఇంత ప్రార్థన చేస్తున్నా, ఎంత ఉపవాసం చేస్తున్నా, ప్రభు ఎప్పుడు నన్ను దయ చూపిస్తాడు, ఎప్పుడు మాకు మేలు జరిగిద్ది, ఎప్పుడు నాకు ఈ బాధలు తగ్గుద్ది, ఎప్పుడు నాకు సమృద్ధి వస్తుంది, ఎప్పుడు నాకు మరి రోగం నుంచి విడుదల వస్తుంది, ఎప్పుడు నాకు ఈ సంకటాలు ఏంటి, కనీసం చర్చికి వెళ్ళడానికి ఇబ్బంది, ప్రశాంతంగా వెళ్ళడానికి లేదు, ఏదో ఒక సమస్య, ఎవరో ఒకరి నుండి అభ్యంతరం, ఈ ఆటంకాలు, నాకేంటి బ్రతుకేంటి అని కొన్నిసార్లు మనం బాధపడే పరిస్థితులు వస్తూ ఉంటాయి.
అయితే అలాంటి వారికి దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. రెండవదిగా మనం ఉపకారం చేస్తాం, ఎవరికైనా ఆపదనంగానే మేలు చేస్తాం, మంచి సలహా ఇస్తాం, ఏదైనా చేస్తాం. దాని విషయంలో వాళ్ళు కృతజ్ఞత కొన్నిసార్లు చూపించరు, వాళ్ళు గుర్తించరు. అప్పుడు మనకు బాధ కలిగిద్ది, ఇంత చేశానే కనీసం నా గురించి ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని అనిపిస్తుంది. కానీ దేవుడు మనల్ని ఎప్పుడు కూడా జ్ఞాపకము చేసుకునే దేవుడు. హల్లెలూయా. మనం చేసిన ప్రతి కార్యానికి మేలుకి ఆయన తిరిగి మనకి జ్ఞాపకం చేసుకుని మేలు జరిగిస్తాడండి. మనుషులైతే జరిగించరు, కొన్నిసార్లు గుర్తిస్తారు, కొన్నిసార్లు గుర్తించకపోవచ్చు. ఇప్పుడు మేలు పొందిన ప్రతి ఒక్కళ్ళు దేవుడి దగ్గరికి వస్తారా? 10 మంది స్వస్థపరచబడితే ఎంతమంది వచ్చారో తెలుసా యేసయ్య దగ్గరికి? ఒక్కళ్ళు. ఎంతమంది అండి? ఒక్కళ్ళు. కృతజ్ఞత కలిగిన వాళ్ళు ఎంతమంది? ఒక్కళ్ళే. 9 మంది ఏమైనట్టు? మేలు జరంగానే ఊస్ట్. చాలామంది మన సంఘంలో కూడా, ఏ సంఘమైనా మన సంఘం అనే కాదు, ఎంతోమంది వస్తారు, అద్భుతమైన కార్యాలు పొందుకుంటారు, మేలు పొందుకుంటారు, రోగాల నుంచి విడుదల, ప్రతి విషయంలో కూడా మేలు జరిగిద్ది. కానీ ఏం చేస్తారు తెలుసా? కొద్దిమంది మాత్రమే ఇక్కడ ఉంటారు, మిగతా వాళ్ళు లోకంలోకి వెళ్ళిపోతారు. కానీ దేవుడు అలా మర్చిపోయే టైప్ కాదు. నువ్వు చేసే ప్రార్థనకి, నువ్వు చేసే పరిచర్యకి దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు చేసే ప్రతి ఉపకారానికి నువ్వు మేలే చెయ్యి. వాళ్ళని కీడు చేసినా నువ్వు మేలే చెయ్యి. వాళ్ళు నీకు అపకారం చేసినా, నష్టం చేసినా, వాళ్ళు చేసిన దానికి మేము ఇంతేలండి, వాళ్ళు అలా చేశారు కాబట్టి మేము ఇంతే చేస్తాం అనకూడదంట దేవుని బిడ్డలు. వాళ్ళు అలా చేసినా నువ్వు మాత్రం మేలే చెయ్యి. ఎందుకో తెలుసా? నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకు ఉదాహరణగానే ఇక్కడ వాక్యాన్ని ఈరోజు మనం ధ్యానిస్తున్నాం. ఎస్తేరు గ్రంథంలో 6వ అధ్యాయంలో ఏమని రాయబడిందంటే, ఒకరోజు రాత్రి రాజుగారికి నిద్ర పట్టలేదంట. ఎవరికి? ప్రశాంతి రాజుగారికి. మనకే నిద్ర పట్టకపోతే ఏం చేస్తాం? పొద్దున్న మేము చలి ఏసీ ఫుల్కి పెట్టింది వణిగారు మళ్ళీ. అలా చెల్లి చంటి గారేమో 3ంటికి లేచి బయట తిరుగుతుంది మంచులో. ఏంటా మేము వెళ్ళేసరికి ఆమె తిరుగుతుంది. ఏంటమ్మా అంటే మాకు అసలు చలికి నిద్ర పట్టలేదమ్మా, అందుకనే బయట మంచులో తిరుగుతున్నాను అంది. మేము ఉండలేకపోయా, నేనే ఉండలేకపోయా, ఏసీ అయితే నేనే ఉండలేను, అలాంటిది నేనే ఉండలేకపోయా కదా. అదేనా చేసేది? ఇంకొంతమంది ఏం చేస్తారు, కూర్చొని చూస్తా ఉంటారు, ఏంటి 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 నిద్ర పట్టట్లా అని. ఇక్కడ రాజుగారికి నిద్ర పట్టలేదంట.
ఇప్పుడు ఆయన ఏం చేశారంటే, వాళ్ళ ఒక రాజ్యంలో జరిగిన ప్రతిదీ రాసి పెడతారు. రాజుగారు కదా, మేలు జరిగినా కీడు జరిగినా అవన్నీ రాసుకుంటారు. ఆయన అంట అవి తీసుకురమ్మన్నారంట భటుల్ని. నిద్ర పట్టట్లేదు అసలు, ఒకసారి బుక్ తీసురా, ఏం జరిగినాయో చూద్దాం. ఇప్పుడు బుక్ తీసుకొచ్చారు భటులు. తీసుకొచ్చి అందులో ఏమని రాయబడింది, ఒక ఇద్దరు వ్యక్తులంట రాజుగారి మీద చంపాలని ప్లాన్ చేశారంట. అయితే ఆ విషయాన్ని ఆ యొక్క రాజ్యంలో ఉన్న మొర్దెకై అనే ఒక యూదుడు, దేవుని యొక్క బిడ్డ, ఈ విషయాన్ని గ్రహించి అది రాజుగారికి తెలియచేశాడు. అప్పుడు రాజుగారు ఏం చేశారంటే ఆ ఇద్దరిని శిక్షించారు. ఇప్పుడు ఏం చేయాలి? ఇంత పెద్ద విషయాన్ని తెలియపరిచినందుకు ఆ వ్యక్తికి ఏం చేయాలి?
మేలు చేయాలి. ఘనత ఏదైనా.
గిఫ్ట్ ఇవ్వాలి కదా. ఇప్పుడు నీకు ఎవరైనా మేలు చేశారండి, నువ్వేం చేస్తావు? ఏ చీరో ఏ జాకెట్టో పెడతావుగా సంతోషంతో. అమ్మా నువ్వు నాకు పెడతావు, ఇప్పుడు నాకు చీరలు పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు? ఒకళ్ళు పెట్టారు గట్టి ఇంకొకరు పెట్టకపోతే బాగోదనా? ఎందుకు కృతజ్ఞత. అమ్మగారు సంవత్సరం అంతా మా కోసం ప్రార్థన చేస్తుంది, కృతజ్ఞతగా దైవజనులకు నూతన వస్త్రాలు పెట్టాలి, నువ్వు కోసం అనేక మేలు చేసినందుకేగా, కీడు చేసినందుకు పెడుతున్నారా? కీడు చేసిన వాళ్ళకి పెడతారా? కానీ ఇక్కడ ఈయన గారు ఇంత పెద్ద మామూలు మేలు కాదు, అది ప్రాణాపాయాన్ని తప్పించాడు. ఒక భటుడు, ద్వారపాలకుడు చెప్పాలంటే ఆయన అంటే వాచ్మెన్, మీకు అర్థమయ్యే భాష. వాచ్మెన్కి తెలిసింది రాజుగారు ఆ ఇంటి యజమాని మీద ప్లాన్ జరుగుతుంది, రే మన యజమాని చంపేద్దామని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఈయన అన్నాడు, సరే వెళ్ళి చెప్పాడు, రాజుగారు మిమ్మల్ని మీ మీద ఏదో కీడు చేస్తున్నారు వాళ్ళు, మన పలానా వాళ్ళు పలానా వాళ్ళు అంటే అవునా అని దాని గురించి విచారణ చేపిస్తే నిజమని తేలింది. రాజుగారు కదా ఊరికే ఎవరో ఏం చెప్తే చేయరు వాళ్ళు. విచారణ చేపించాడు. విచారణ చేపించినప్పుడు ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళ మీద అది నిజమని ప్రూవ్ అయింది. అప్పుడు వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి రాజుగారి కోపం వస్తే అంతే కదా, మనకంటే జైల్లో వేస్తారు, వాళ్ళకేం లేదు, తల తీసేయడమే అయిపోయింది. తర్వాత ఈయన ఏం చేయాలి? ఈ విషయం చెప్పిన ఈయన్ని గుర్తుపెట్టుకోవాలా లేదా? ఇప్పుడు మొద్దకే ఫీల్ అయ్యి ఉంటాడంటారా లేదా? మానవ నైజం కదా. ఇప్పుడు నేనే ఫీల్ అవుతా, ఇంత ప్రార్థన చేస్తాను నన్ను కనీసం పిలవలేదేంటి వీళ్ళు, దేనికి? ఫంక్షన్లకు కాదులేండి, అంటే ఏదైనా జ్ఞాపకం చేసుకోలేదనుకో, ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు కష్టం రాగానే అమ్మగారికి ఫోన్ చేస్తారు. ఏదైనా మేలు జరిగినప్పుడు అమ్మా ఇదిగో మా ఇంట్లో ఈ మేలు జరిగింది, ఇదిగో నా ఇంట్లో ఈ శుభకార్యం జరుగుతుంది, ఇదిగో మా అబ్బాయి పాస్ అయ్యాడు, మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది, లేకపోతే ఇదిగో ఇదేం చెప్పరు కొంతమంది. ఎవరో ద్వారా తెలిసినప్పుడు నేను చాలా బాధపడతా, అదేంటి ప్రభా బాధలో అయితే గుర్తు చేసుకున్నారుగా సేవకుని, కష్టంలో ఎందుకు గుర్తు చేసుకున్నారు కదా, మేలు జరిగినప్పుడు ఎందుకు ఇలా గుర్తురాలా? అది ఎవరెవరికో ఫోన్లు వెళ్తాయి, బంధువులకి, వాళ్ళకి వీళ్ళకి.
అప్పుడు బాధ అనిపిస్తుంది. మానవ నైజం అది. ఈయన కూడా ఫీల్ అయ్యే ఉంటాడు బహుశా, కానీ దేవుడు ఆయన్ని చూశాడు. అందుకే ఈ రాజుకి ఏం చేశాడు? నిద్ర పట్టకుండా చేశాడు. దేవుడు నీ గురించి రాజులను కూడా మారుస్తాడు, అధికారులని మారుస్తాడు. మనం ఎంతండి, మనం ఏ పాటి వాళ్ళం? ఒకళ్ళు వచ్చి మనల్ని గుర్తించి గౌరవించి మనతో మాట్లాడితే మనం అనుకుంటాం, అబ్బో వీళ్ళకి నేను అసలు నన్ను వీళ్ళు గుర్తుపెట్టుకున్నారా అని పొంగిపోతాం కొన్నిసార్లు. వాళ్ళకి ఆ మనసు కలగ చేసింది ఎవరు? దేవుడే. ఇప్పుడు రాజుగారికి నిద్ర పట్టలేదు కదా. నిద్ర పట్టకున్నప్పుడు అప్పుడు దేవుడు ఎందుకు నిద్ర పట్టకుండా చేశాడు? ఈయన మేలు చేయంగానే ఆయన గిఫ్ట్ ఇవ్వలేదు, లేదా కనీసం గుర్తించలేదు. అదే అప్పుడే గిఫ్ట్ ఇచ్చేసి ఉంటే ఈయనకి నిద్ర పట్టని పరిస్థితులు ఉండే కాదు. అందుకే నిద్ర పట్టిన వాళ్ళందరూ ఒకసారి ఆలోచించండి, ఏం చేస్తున్నారు. కొంతమందిని దేవుడు లేపి ప్రార్థన చేయమంటాడు. కొంతమందికి నిద్ర పట్టకపోతే నేను అదే చెప్తా, మీకు నిద్ర పట్టలేదు అంటే నువ్వు ప్రార్థన చేయాలి. దేవా ఏంటి నాతో మాట్లాడి ఎందుకు నిద్ర నుంచి లేపావు అని అడిగితే దేవుడు నీకు బయలుపరుస్తాడు. ఉత్తినే నిద్ర లేకుండా చేయడు దేవుడు. ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది దేవుడికి. నిద్ర పడట్లా, నిద్ర పడట్లా, నిద్ర పట్టలేదు అని పిచ్చి పిచ్చి టాబ్లెట్లన్నీ వేసుకోవడం కాదు. ప్రభువుని అడుగు, ప్రభు నాకు నిద్ర పట్టల, ప్రార్థన చేయి, అందరి కోసం ప్రార్థన చేయి. దేవుడు నీకు దాని ద్వారా దీవించాలనుకున్నాడేమో, నేను అందుకే అర్ధరాత్రి లేపుతున్నాడు. నువ్వేమో సినిమాలు చూడా, టీవీ చూడా, బయట తిరగా, లోన్ తిరగా, టీ వేడి చేసుకొని తాగా, అది కాదు. మెలకు వస్తే ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుడు దాని ద్వారా నీకు ఏదో మేలు ఉద్దేశించాడు ఇవ్వాలని. ఇక్కడ ఈయన గారికి రాజుగారికి నిద్ర పట్టలేదు కదా. ఓకే, గ్రంథం తీసుకొచ్చారు. ఆ బుక్ ఓపెన్ చేస్తే ఏమని రాయబడిందంటే, ఇదిగో మీ మీద కీడు జరిగితే పలానా మొర్దెకై గారు చెప్పాడు కాబట్టి అతని గురించే కాదు ఆయన తెలియపరిచాడు అని ఒక మాట రాయబడి ఉంది. అప్పుడు ఆలోచించాడు రాజుగారు, ఏమని, ఆయనకి ఏదైనా బహుమతి ఇచ్చారా ఆ మేలు చేసినందుకు అని అడుగుతున్నాడు ఆ తెచ్చిన వాళ్ళని. వాళ్ళు అన్నారు, అయ్యా ఏమీ కూడా చేయబడలేదు అని చెప్పారు. ఏ మేలు కూడా ఆయనకి చెయ్యలేదు. దీన్ని బట్టి మనకేం అర్థం అవ్వాలంటే, నువ్వు ఎంతోమందికి సాయం చేసి ఉంటావు, మేలు చేసి ఉంటావు, ఎంతోమందిని ఆదరించి ఉంటావు, చేర్చుకొని ఉంటావు, నిస్సహాయ స్థితిలో నువ్వు వాళ్ళకి చేయగలిగింది ఏదో చేసి ఉంటావు. కానీ వాళ్ళు నిన్ను గుర్తుపెట్టుకోలేదు, వాళ్ళు నిన్ను మర్చిపోయి ఉంటారు. కానీ దేవుడు నిన్ను ఖచ్చితంగా ఒకరోజు ఏం చేస్తాడు తెలుసా? జ్ఞాపకం చేసుకుంటాడు. ఈ పాయింట్ మీద నువ్వు ఏం చేయాలి? వాళ్ళు ఒకవేళ మూర్ఖులైనా, వాళ్ళు ఒకవేళ కృతజ్ఞత లేని వాళ్ళైనా, వాళ్ళు ఒకవేళ ఎట్టంటి వాళ్ళైనా, నువ్వు మాత్రం మేలు చేయడం మర్చిపోకూడదు.
ఎందుకంటే నేను చెప్పా కదా మొన్న కూడా, నా మనసు చెప్తున్నా, ఎట్టంటి వాళ్ళ కోసం అసలు ప్రార్థన చేయకూడదు. ఎంత బ్యాడ్గా చెప్తారు కొంతమంది. ఎంత ప్రార్థన చేసి ఎంత ప్రయాసపడి నా బిడ్డలో అని సొంత బిడ్డలా ఫీల్ అవుతారు ప్రతి ఒక్కరిని కూడా. వాళ్ళు కృతజ్ఞత లేకుండా మాట్లాడతారు. కొన్ని మేళ్ళు పొందుకున్నాక అప్పుడు చాలా కోపం వచ్చింది, మనిషిని కదా వీళ్ళ గురించి అనవసరంగా చచ్చిన చేయను వీళ్ళ కోసం ప్రార్థన అనుకుంటా. అప్పుడు నాకు దేవుడు ఒక వాక్యం గుర్తు చేస్తాడు, అలయక మేలు చేసితిమా తగిన కాలమందు అలయక మేలు చేయాలి. అలసిపోవద్దు. మేలు చేసా చాలా చేసా వీళ్ళకి ఇంకా అవసరం లేదు అనిపించకూడదంట. చీ ఇట్టంటి వాళ్ళగా చేసేది అనిపించకూడదంట. ఎందుకో తెలుసా, ఆ వాక్యాన్ని పట్టుకొని నేను లేదు ప్రభా నేను అనవసరంగా ఎట్లా ఆలోచిస్తున్నా, నేను చేసేది నేను చేసుకుంటూ వెళ్తా, నువ్వు నాకు ఇచ్చేది ప్రతిఫలం నువ్వు వీళ్ళు అవసరం లేదు అని మళ్ళీ నన్ను నేనే సరిపెట్టుకొని ప్రార్థన చేసుకుంటా వెళ్ళిపోతా. మళ్ళీ అడిగితే ఏదైతే సాయం చేయాలో అది చేసుకుంటూ వెళ్ళిపోతా. నువ్వు కూడా ఇదే అనుసరించు. వాళ్ళు మాకు చేయలేదు కాబట్టి మేము చేయలా, వాళ్ళు మా దగ్గరికి రాలేదు కాబట్టి మేము వెళ్ళం, వాళ్ళు మాకు ఇచ్చారు కాబట్టి మేము ఎత్తాం. ఇది దేవుని బిడ్డల లక్షణం ఏమాత్రం కాదు. ఒప్పుకుంటారా ఈ మాటనే? అట్టు పెట్టినామకు అట్టు పెట్టడం కాదు, అట్టు పెట్టిన వాళ్ళు కూడా అట్టు పెట్టాలి. ఇది దేవుడి సిద్ధాంతం, ఇది యేసు ప్రభు సిద్ధాంతం. వాళ్ళు మనకి వచ్చారు కాబట్టి మనం వెళ్ళడం కాదు, వాళ్ళు రాపోయినా మనం వెళ్ళాలి. కొన్నిసార్లు వాళ్ళు మమ్మల్ని పలకరించడానికి రాలేదుగా, మేము బాగోనప్పుడు మేము వెళ్ళం. కాదు కాదు, నువ్వు వెళ్ళు. ఎందుకో తెలుసా, ప్రతిఫలం ఇచ్చేది దేవుడు. నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు ఒకరోజు. హల్లెలూయా. అలయక మేలు చేస్తే పంట కోసుకునేది నువ్వే. అలసిపోవద్దు, బాధపడద్దు, నిరుత్సాహపడద్దు, కృంగిపోవద్దు. అట్టంటి వాళ్ళకి చేయకూడదమ్మా, ఎట్టంటి వాళ్ళకి చేయకూడదు అనద్దు. అట్టంటి వాళ్ళకే చేశాడు. మనం ఎట్లాంటి వాళ్ళం? పరిశుద్ధులమా? యేసయ్య మన కోసం వచ్చి ఎంత చేశాడండి. శిష్యులకు పాదాలు కడిగాడు. ఎందుకు ఆయనకు అంత అవసరమేముంది చెప్పండి? రేపు ఉపవాస కూడా కడుగుతారుగా, ఓ తెక్క అడుగుతారు మన వాళ్ళు. దేనికి? తగ్గించుకున్నామని చెప్పడానికి సింబాలిక్గా. యేసుప్రభువారు కూడా అంత తగ్గించుకుని అంత ప్రేమను చూపించాడు నా దేవుడు. నేను అదే జనాలకు చూపించాలనే మనసు మనకుంటే ప్రతిఫలం ఇచ్చేది ఆయన. ఎందుకో తెలుసా, ఇక్కడ రాజుకే నిద్ర లేకుండా చేశాడు అండి, ఒక మామూలు వ్యక్తికి కాదు. రాజు నిద్ర కరువండి, చక్కగా మంచి పానీయాలు సేవిస్తారు నిద్ర పట్టడానికి, చక్కగా విసురుతూ ఉంటారు, అలాగే చల్లగా ఉంటుంది, హ్యాపీగా తిని హ్యాపీగా పడుకుంటారు. కానీ నిద్ర లేకుండా చేస్తాడు. నీకు మేలు చేయాలనుకుంటే దేవుడు ఎవరికైనా నిద్ర లేకుండా చేస్తాడు. నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు వాళ్ళు. అధికారం గుర్తుపెట్టుకో ఈ విషయాన్ని. హల్లెలూయా.
నీ పక్షంగా ఒకళ్ళు ఉన్నారు పోరాడేవాళ్ళు, నీ పక్షంగా ఒకళ్ళు నిలబడే వాళ్ళు ఉన్నారని గుర్తుపెట్టుకో. నా పక్షంగా ఎవ్వరు లేరు, ఎవ్వరు నాకు సపోర్ట్ రారని అనుకోవద్దు. నువ్వు మేలు చేయి, నువ్వు మంచి చేయి, నువ్వు ఎవరి గురించి అయినా సరే మంచి ఆలోచించు, మంచిగా ప్రార్థన చేయి, నువ్వు మంచే చేయి. నీ ద్వారా ఎవరికి ఏ కీడు చేయొద్దు, నీ ద్వారా ఎవరికి ఏ నష్టం చేయొద్దు. దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఎందుకంటే ఆయన నిన్ను జ్ఞాపకము చేసుకునే దేవుడు కాబట్టి. తెప్పించారంట, గ్రంథాన్ని తీసుకొచ్చారంట. తీసుకొచ్చిన తర్వాత ఏమైంది? అదే 12 చూడండి, అక్కడ 12వ 11 చూడండి, 11వ వచనం.
అతని ముందర చాటించెను.
చాలండి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏం జరిగిందో తెలుసా? క్లారిటీగా చెప్తా. అడిగినప్పుడు రాజుగారు వాళ్ళని అడిగినప్పుడు, ఏదన్నా జరిగిందా, బహుమతి ఏమైనా ఇచ్చాము ఆయనకి, ఇంత పెద్ద మేలు చేశాడు నాకు, నా ప్రాణాన్ని కాపాడాడు, ఆయనకి ఏదైనా గిఫ్ట్ ఇచ్చారా అని అడిగితే వాళ్ళు అన్నారు, ఏమి చేయలేదయ్యా అని అంది. అనగానే అప్పుడు అంటాడు, ఆయన్ని తీసుకురండి, ఆయనకి నేను ఏదైనా సన్మానం చేయాలి, ఆయన్ని బాగా నేను గనపరచాలనుకుంటున్నా, ఎందుకంటే నా ప్రాణాన్ని కాపాడాడు గనక అని మాట్లాడుతున్నప్పుడు అక్కడికి ఇంకొక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? ఏ వ్యక్తినైతే రాజు గనపరచాలని, గౌరవించాలని, హెచ్చించాలని అనుకుంటున్నాడో ఆ వ్యక్తిని చంపడానికి ప్లాన్ గీసుకొని వచ్చిన ఒక హామాను అనే ఒక వ్యక్తి. ఆ యొక్క ప్లాను రాజుగారికి చెప్పి రాజుగారి దగ్గర అనుమతి తీసుకుని, రాజుగారు ఓకే వాడిని ఉరి తీసేయి అని ఒక ముద్ర వేస్తే వెళ్ళిపోయి అదే ఆ మొర్దెకైని చంపేద్దాం, ఇక రాజుగారు ఒక్క మాట సెలవిస్తే చాలు, లేదా చంపకూడదు కదా మరి, ఈయన ఇష్టం కాదుగా అని ఆర్డర్ కోసం వచ్చిన వ్యక్తి. అప్పుడు ఎవరో అన్నారంట రాజుగారి దగ్గర, హామాను గారు వచ్చారు బయట వెయిట్ చేస్తున్నారు అని. అప్పుడు రాజుగారు అన్నారంట, ఓకే రమ్మను హామాన్ని. రాగానే రాజుగారికి వందనాలు అవి చెప్తారు కదా వాళ్ళు. చెప్పంగానే ఆయన్నే అడుగుతాడు రాజుగారు, నేను ఎవరినైనా గనపరచాలనుకున్నాను, హెచ్చించాలనుకుంటున్నాను, గౌరవించాలనుకుంటున్నాను, వాళ్ళకి ఎలా చేస్తే బాగుంటుంది అంటావు అని అడిగితే, ఇప్పుడు సపోజ్ నేను నిన్ను పిలిచి ఇక్కడ పిలిచి ఒకరిని సపోజ్ అరుణాన్ని పిలిచి, అరుణ నేను ఎవరినైనా బాగా గనపరచాలనుకుంటున్నాను, సాల్వా కప్పాలనుకుంటున్నాను, గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అని అన్నాను అనుకో. అప్పుడు అరుణ ఏమనుకుంటుందంటే, ఇంకెవరిని కనపరుస్తారు అమ్మగారు నన్నే ఇక్కడ బాగా పరిచేసి, నువ్వు అలాగ అనుకోమాకమ్మే, ఇంకెవరున్నారు ఇక్కడ నేనే పరిచయం చేసేది బాగా, కాబట్టి ఇక నన్నే కాబట్టి అమ్మగారు మంచి ఒక చీర తీసుకోండి, ఒక మంచి చెప్పులు తీసుకోండి, ఒక మంచి హ్యాండ్ బ్యాగ్ తీసుకోండి అని చెప్పింది అనుకో. అప్పుడు నేను వెళ్ళి ఇవన్నీ తీసుకుని వెళ్ళి దీప్తికి ఇవ్వను అనుకో, ఎట్టుంటది? ఇక మామూలుగా ఉండదు కదా. అది జరిగింది దేవుడు చూడండి ఎంత అద్భుతమో. ఈయన స్థాయి వేరు, ఆయన స్థాయి. ఆయన గేట్ దగ్గర వాచ్మెన్, ఈయనేమో మంత్రి హోదాలో ఉన్నాడు, రాజుగారి కుడి భుజంలో అంటాడు.
అలాంటి వాడిని అడిగితే ఈయనేమనుకున్నాడంటే, దేవుడు ఇంకా క్షమించండి, రాజుగారు ఇంకా నన్ను తప్ప ఎవరిని కనపరుస్తాడు, నేనేగా రాజ్య భారాన్ని అంతా చూసుకునేది, నేనేగా రాజుగారికి చేదోడు వాదోడుగా ఉండేది, నేనేగా రాజుగారికి ఇంకా ఏదైనా చేసేది, నన్నే అనుకుంటా అనుకొని ఆయన్ని ఊరేగించాలి, ఆయనకి రాజవస్త్రం తొడగాలి, ఆయనకి అట్లా చేయాలి ఇట్లా చేయాలని చక్కగా చెప్పేస్తాడు. ఈయన అనుకొని చెప్పేశాడు అక్కడ. కానీ రాజుగారు ఏమన్నాడు తెలుసా? ఓకే, ఇవన్నీ అగో అక్కడ గేట్ దగ్గర ఉన్నాడు చూసా మొర్దెకై, ఆయనకి చెయ్యి వెళ్ళి అన్నాడు. ఎట్లుంటుందో ఊహించుకోండి ఆ హామాను ఫేసు. దేవుడు మన శత్రువులు ఎదటే మన తల ఎత్తే దేవుడు అండి. హల్లెలూయా. మనల్ని ఎవరైతే వీళ్ళు నాశనం అవుతే చాలు చూద్దామని ఆలోచిస్తున్నారు, వీళ్ళు ఏడిస్తే బాగుండు, వీళ్ళు ఏడిస్తే అబ్బా ఎంత హాయా అనుకుని ఎదురు చూస్తున్నారు, వాళ్ళ ముందే మనల్ని హ్యాపీగా, ఆరోగ్యంగా, ఆశీర్వాదకరంగా మనం వాళ్ళ కళ్ళ ముందే తిరిగేటట్టుగా చేస్తాడు దేవుడు. హల్లెలూయా. ఇక్కడ అదే జరిగింది. ఈయనకే అప్పచెప్పాడు మళ్ళీ ఆ బాధ్యత, ఈ ఊరేగింపు బాధ్యత. ఇక మామూలుగా ఉండదు దీనికి, పచ్చి వెలక్కాయ నోట్లో పడ్డట్టుంది దీనికి. ఏం చేస్తాడు మరి రాజుగారు, తప్పదు సరే అని పట్టుకొని ఊరేగించాడు. మొత్తం ఊరేగించుకుంటూ వెళ్తున్నాడు. ఊరేగించుకొని వచ్చాడు. ఏం జరిగింది ఇప్పుడు మనం 11వ వచనంలో అంతా కూడా ఏమంటున్నాడు? ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకొని మొర్దెకైకి ఆ వస్త్రములు ధరింపజేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజవీధిలో అతనిని నడిపించుచు రాజు గణపరచ నపేక్షించు వానికి ఈ ప్రకారము తగునని అతని ముందర చాటించు. తర్వాత వచనం చదవండి.
తరువాత మొర్దెకై రాజు గుమ్మమునొద్దకు వచ్చెను.
తర్వాత మొర్దెకై రాజు గుమ్మమునొద్దకు వచ్చాడు.
అయితే హామాను తల కప్పుకొని దుఃఖించుచు తన ఇంటికి త్వరగా వెళ్ళిపోయెను.
అయితే తల కప్పుకొని దుఃఖించుచు తన ఇంటికి త్వరగా వెళ్ళిపోయాడు. దేనికి? ఇక ఈయనకు మామూలుగా లేదుగా, తల తట్టుకోలేకపోతున్నాడు అవమానాన్ని. ఎందుకంటే ఎవరినైతే చంపాలని ప్లాన్ తీసుకొని రాజు దగ్గరికి వెళ్ళాడో ఆయనే ఈ గుర్రం మీద ఆయన ఎక్కించి, ఈయనేమో గుర్రం దగ్గర నడుచుకుంటా ఆయన గారికి ఏమో ఘనతగా గౌరవంగా నడిపించుకుంటా వెళ్ళాలంటే ఈయనకి ఎట్లుంటుందండి శత్రువుకి? ప్రాణం తీయాలని చూసే వాళ్ళనే దగ్గరే దేవుడు నిన్ను ఏం చేస్తాడో తెలుసా? నీ నాశనాన్ని కోరుకునే వాళ్ళ దగ్గరే దేవుడు నిన్ను ఏం చేస్తాడో తెలుసా? వాళ్ళ కళ్ళ ముందే నాశనం అయిపోతాం మనం. ఆ ఛాన్స్ ఇవ్వడండి ఎప్పుడు కూడా. ఎందుకో తెలుసా? మొర్దెకైలో ఉన్న ఆ క్వాలిటీ మొర్దెకైని ఎందుకు అంతగా హెచ్చించాడు?
ఈ హామానికి ఎందుకు అంత కోపం మొర్దెకై అంటే? ఈయన ఆస్తి ఏమన్నా ఆయన తీసుకున్నాడా? లేదు, దండం పెట్టలేదంట వంగి.
సాష్టాంగ సాష్టాంగ నమస్కారం.
ఏం పట్టలేదు? అందరూ హామాన్ గారు వస్తే రాజు తర్వాత రాజు ఈయన గారు, కానీ ఓ పడిపోయేవాళ్ళు ఆయన కాళ్ళ మీద ఇలాగా. ఈయన అలా పళ్ళ, నేను ఎవరికి దండం పెట్టను నా దేవుడికి తప్ప అని నిలబడ్డాడు. అందుకని ఆ ఒక్క దాన్ని బట్టి అతని మీద పగ పెట్టుకుంటాడు. పగ పెట్టుకొని ఈయన్ని ఎట్లయినా చంపేయాలి, వీడికి ఎంత పొగరు, నేను వస్తుంటే అందరూ దండం పెడితే ఈడు మాత్రం పెట్టడు, ఈడి రాజ్యంలో ఉండకూడదు, లేదా ఇంకొకడు నేర్చుకుంటాడు ఈయన్ని చూసి అని కుళ్ళుగా కపటంగా ప్లాన్ చేస్తాడు. రాజు దగ్గరికి అందుకే వెళ్తాడు, ఆయన్ని చంపేయాలి అని ఒక ఆర్డర్ పాస్ చేయించుకోవడానికి. కానీ దేవుడు ఎందుకు దండం పెట్టలా? దేవుడి కోసం నిలబడ్డాడు ఆయన. మనం దేవుడి కోసం నిలబడినప్పుడు దేవుడు మన కోసం నిలబడతాడు. మనం నిలబడకపోతే నిలబడ్డండి. మీరు అనుకోబాకండి మేము చర్చికి వెళ్తున్నాం, ప్రార్థనకి వెళ్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఉపవాసాలు చేస్తున్నాం, కానీ అన్నిట్లో విందుల్లో విలాసాల్లో అన్నిట్లో వెళ్ళిపోతాం. అవసరమైతే చర్చి మానేస్తాం, అవసరమైతే ప్రార్థన మానేస్తాం, అవసరమైతే లోకంలోకి వెళ్ళినప్పుడు లోకంలో డ్రెస్ వేసుకుంటాం, బయట ఉన్నప్పుడు బయట డ్రెస్ వేసుకుంటాం. అట్లాంటి వాళ్ళకి ఏం చేయడు. నువ్వు లోకంలో ఉన్నా ఇక్కడ ఎలా వచ్చావో అక్కడ అలా కనపడాలి. కొంతమంది ఇక్కడ చర్చికి వచ్చినప్పుడు ఏం బొట్టు తీసేసి పువ్వులు తీసేసి, పువ్వులు పెట్టుకో దేవుడు వద్దని చెప్పాల. అలంకరణ వద్దు, ఎలాంటి అలంకరణ ఉండాలో అలాంటి అలంకరణ పెట్టుకోండి అన్నాడు. కానీ అది అట్టగా ధరించుకోవు, మృదువుగా ఉండవు, సుగుణాలు ఏమీ ఉండవు, పోనీ ఓకే వదిలే. పిచ్చి పిచ్చి అలంకరణలు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి లోకల్స్లో ఎట్లా అయితే డ్రెస్సింగ్ స్టైలు, జాకెట్లు వేసుకుంటున్నారు, వాళ్ళు ఎట్లా డ్రెస్సులు వేసుకుంటున్నారు, అదంతా నువ్వు నేర్చుకొని వాటి పట్ల నీకు ఇంట్రెస్ట్ ఉండి అవి నువ్వు చేస్తున్నప్పుడు దేవుడు నీ పక్షంగా ఎలాంటి కార్యం చేయడు. నువ్వు దేవుడి కోసం అట్లాంటివన్నీ వద్దు, నేను దేవుని బిడ్డని చూడంగానే చేతులు ఎత్తి దండం పెట్టేలా ఉండాలి నా యొక్క రూపం. అంతేగాని చూడంగానే అబ్బో ఈ భలే స్టైల్గా రెడీ అయిందే, ఈ అబ్బాయి భలే వేసాడే, చినిగిపోయిన జీన్స్ అనుకునేటట్టుకుంటే దేవుడు ఏ కార్యాలు చేయడు. దేవుడు నిన్ను హెచ్చించడు. ముందు నీకు కావాల్సింది ఏంటంటే నిన్ను అందరూ చూడాలి బాగా అని నువ్వు అందంగా రెడీ అవుతావేమో, కానీ నువ్వు రెడీ అవ్వకుండా సింపుల్గా ఉంటావు చూడు దేవుడి కోసం. అలాంటివి ఏమి కూడా దేవుడు నిన్ను అసలు నిన్ను చూడాలని నువ్వు 100 మంది చూడాలని కోరుకున్నావేమో, 1000 మంది చూసేలా ఆయన హెచ్చిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ మొర్దెకైని హెచ్చించాలని దేవుడు అనుకున్నాడు కాబట్టే రాజుగారికి నిద్ర లేకుండా చేసి అద్భుతంగా ఆయన్ని హెచ్చించాడు. నిన్ను దేవుడి పైకెత్తాలనుకుంటే, నిన్ను దేవుడు హెచ్చించాలనుకుంటే, నీ ఇంట్లో నిన్నెవరు గుర్తించట్లేదేమో, నువ్వు ఎంతో ప్రార్థన చేస్తున్నావు, ఎంతో ప్రయాసపడుతున్నావు, ఎన్నో త్యాగం చేసావు ఆ ఇంటి కోసం, ఆ భర్త కోసం, ఆ కుటుంబం కోసం, ఆ భార్య కోసం, ఆ బిడ్డల కోసం, నీ కష్టమంతా పెడుతున్నావు. కానీ ఆ ఇంట్లో ఎవ్వరు భార్య పట్టించుకోదు, భర్త బిడ్డలు పట్టించుకోవచ్చు. నువ్వు అనుకోవచ్చు ఎంత కష్టపడుతున్నాను అని, కానీ ఒకరోజు ఉంటుందండి దేవుని దగ్గర నువ్వు నమ్మకంగా ఉంటే.
కానీ ఈ లోపు కొంతమంది ఏం చేస్తారు తెలుసా, దేవుడి దగ్గర ఉండరు. నన్ను నా భార్య గుర్తించట్లా, నన్ను నా భర్త గుర్తించట్లా, ఇంకా నేనెందుకు చర్చికి రావడం, నేనెందుకు అగో అంత పరిచయం చేశా, దేవుడు నన్ను కనీసం అమ్మగారు స్టేజ్ మీదకి పిలిచి సన్మానం చేయలేదు, నేను అంత ఇది చేశాను, నన్ను ఎవరు పట్టించుకోవాలా, ఘనంగా చెప్పలేదు. ఈ మనుషుల గుర్తింపు కోరుకునే వాళ్ళకి దేవుడు హెచ్చించడు. దేవుడు హెచ్చించాలనుకుంటే వాళ్ళు మర్చిపోయినా కూడా ఆయన మర్చిపోడు. ఒక సమయం వచ్చింది, ఆ సమయంలో నిన్నే అందరూ ఘనంగా చూసేలా దేవుడు చేస్తాడు. నీకు దేవుడి ఘనత కావాలనుకుంటే మనుషుల ఘనత నువ్వు ఆశించొద్దు. లేదు మనుషుల ఘనతే కావాలంటే నన్ను మనుషులే పొగడాలనుకుంటే నీ ఇష్టం. లేదు ప్రభా, నువ్వు గుర్తిస్తే చాలు. నువ్వు గుర్తిస్తే ప్రధానమంత్రికి కూడా నిద్ర లేకుండా చేస్తాడు ఆయన, రాజుగారికి నిద్ర లేకుండా చేశాడు ఆయన కదా. మనల్ని హెచ్చించాలి అనుకున్నప్పుడు దేవుడు అద్భుతంగా ఆయన ప్లాన్స్ ఆయన నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి నిన్ను గుర్తించే దేవుడు నీకున్నాడు. మనుషుల గుర్తింపు కోసం నువ్వు పాకులాడద్దు, బాధపడద్దు. దేవుడు గుర్తిస్తే చాలు నన్ను, నా భక్తిని, నా ప్రార్థనని, నా యొక్క సమర్పణని, నా పరిశుద్ధతని, ఇవన్నీ దేవుడు చూస్తే చాలు. రహస్యంగా చూసి తండ్రి నాకు ప్రతిఫలం ఇస్తాడు, నన్ను హెచ్చిస్తాడు అని నువ్వు అనుకుంటే నువ్వు దేవుడి కోసం బ్రతుకు. మొర్దెకైని జ్ఞాపకం చేసుకున్న దేవుడు, మొర్దెకైని హెచ్చించిన దేవుడు, దేవుడు నిన్ను కూడా ఖచ్చితంగా ఘనత గౌరవించి కాపాడతాడు. ఆమేన్. ప్రార్థన చేసుకోండి ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా. ప్రభా నిజమే, మా జీవితంలో గౌరవం, శాశ్వతమైన ఆరోగ్యం, శాశ్వతమైన దీవెన. ఇప్పుడు దాకా చాలా మంది ప్రయాసపడుతున్నా, ఇంత ప్రార్థన చేస్తున్నా, ఇన్ని ఉపవాసాలు చేస్తున్నా, నన్ను ఎవ్వరు గుర్తించరు అనుకుంటున్నావేమో. ఎందుకంటే నేను కూడా అలా అనుకున్న దాన్నే ఒకప్పుడు. నేను అలా అనుకున్న ప్రభా ఎంత కడుపు మార్చుకుంటున్నా, ఎన్ని వద్దనుకున్నా, ఎన్ని సుఖాలు వద్దనుకుంటున్నా, కానీ ఇలాంటి మనుషుల కృతజ్ఞత లేని వాళ్ళ కోసమా, గుండెల మీద తన్నే వాళ్ళ కోసమా, ఎవరి మేలు కోసం ప్రార్థన చేస్తే గర్వం చూపించే వాళ్ళ కోసమా? నేను కూడా చాలాసార్లు నిరుత్సాహపడిన సందర్భాలు ఉన్నాయి. కానీ దేవుడు అప్పుడు నాతో మాట్లాడు, ఆయన నన్ను హెచ్చిస్తున్నాడు, ఆయన నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీకు వాళ్ళు గుర్తింపు కావాలా, నేను గుర్తింపు ధనము
సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును అబ్రాహామును అడిగెను ప్రభువకుడు, ఇస్సాకును
అర్పణ ఇమ్మనెను. అబ్రాహామును
అడిగెను ప్రభువకుడు,
ఇస్సాకును అర్పణ ఇమ్మనెను.